Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు నా పనులు ఎలా చేశానో, ఎంత చిరాగ్గా చేసుకున్నానో ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. సో అలాగే నాకు టూ డేస్ నుంచి చాలా చిరాగ్గా ఉంది, ఎందుకో తెలియదు కానీ అసలు పనులు ఏం చేసుకోబుద్ది అయితే లేదు. ఇంకా పనులు అయితే చేసుకోకుండా అయితే ఉండలేం కదా, నా పనులు నేనే చేసుకోవాలి. ఇంకా పిల్లలతోనైతే అస్సలు కావట్లేదు, అయినా కూడా కింద మీద పడి పనులు అయితే చేసుకుంటున్నానండి. ఇంకా మొత్తానికైతే నా పనులు ఎలా చేశానో ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వీడియో తప్పకుండా నచ్చితే ఒక కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. సో ముందైతే పొద్దుగాల లేచి మొత్తం వాకిలంతా కడిగేసుకొని ఇలా చిన్నగా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఈ డెకరేషన్ అయితే ఏం చేయలేదు, అంత చిరాగ్గా ఉందన్నమాట నాకు. మా వాకిలి చిన్నగా ఉంటుంది కూడా పైగా. ఆ తర్వాత కిచెన్లో ఉన్న బాసనలన్నీ సర్దేసుకోవాలి, ఎందుకంటే నెక్స్ట్ గిన్నెలు తోముకోవడానికి అనమాట. సో పొయ్యి బండ మీద ఉన్నవన్నీ సర్దేసుకుంటున్నాను నేను. సో పొద్దుగాల మా పోరగాళ్ళకైతే టమాటా రైస్ అయితే చేసిన, వాళ్ళకి టిఫిన్లో పెట్టిన అన్నట్టు. మా హస్బెండ్కి కూడా అదే పెట్టిన. ఇంకా చాయ్ అండి, ఇది తాగినాక కొంచెం మిగిలింది. ఇంకా ఈరోజు కూర కూడా ఏం వండలేదు, మా హస్బెండ్కి మా పిల్లలకు కూడా టమాటా రైసే పెట్టేసిన. ఇంకా ఏం చేయాలో అస్సలు ఓపిక కావట్లేదు. అసలు మార్నింగ్ అయితే లేవాలంటే అస్సలు పెద్ద చిరాకు అనిపిస్తుంది. మంచిగా పది గంటల దాకా వండుకోవాలంత ఉంది, కానీ పండుకుంటే పనులు ఏడైతే కావు కదా. ఇక షింకులు అయితే అంత అట్లనే ఉన్నాయి, అవి కూడా తోమలేదు. ఇంకా పొయ్యి మీద ఉన్నది అంతా డస్ట్ అంతా తీసి పడేసిన, మొత్తము బట్టతో అంతా తుడుచుకుంటూ తుడుచుకుంటూ వచ్చిన. ఇంకా పొయ్యి అయితే రోజేం కడగనండి, పాలు వంగినప్పుడు చాయ్ వంగితే అప్పుడే కడుగుతా. నార్మల్గా తడిపట్ట పెట్టి తుడిచేసుకుంటా రోజు అయితే నేను. ఇంకా ఇలా చేసుకుంటా చేసుకుంటా వచ్చానండి. తర్వాత ఇంకొక పెద్ద పని అని చెప్పిన కదా, ఆ పని వచ్చేసి నిన్న మా హస్బెండ్ అయితే సామాన్లు తీసుకొని వచ్చిండు. ఇంట్లో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే అయిపోయినాయి, సో వాటిని తీసుకురమ్మని లిస్ట్ అయితే రాసిచ్చిన. ఇంకా మా హస్బెండ్ అయితే లిస్ట్లో చెప్పిన తీసుకొని వచ్చిండు. ఏమేమి తెచ్చిండో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇవి బ్యాట్స్ అండి, అంటే పాపడాలు మనము నూనెలో డీప్ ఫ్రై చేసుకునేటివి. ఇంకా తర్వాత ఇడ్లీ రవ్వ, పిల్లలకి కంపల్సరీగా డైలీ దోశ, ఇడ్లీ, మ్యాగీ, ఇంకా పాస్తా అవి చేయాలి, తింటారు అవే మంచిగా. అన్నం కూడా తింటారు అనుకోండి అప్పుడప్పుడు. సో ఇంకా నూనె అండి, మేము ఫ్రీడమ్ ఆయిల్ వాడతాము, క్యాన్ అయితే వాడమన్నమాట, అంత బడ్జెట్ కాదు మాది. ఉన్నప్పుడు అంటే ఫంక్షన్స్ అప్పుడు తెచ్చుకుంటాం కానీ ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకోము, ఆయిల్ ప్యాకెట్లో వాడతాము. తర్వాత మ్యాగీ ప్యాకెట్ అండి, అప్పుడప్పుడు పిల్లలకు కూడా చేస్తాం, మేము కూడా తింటాము. సేమ్ ఉప్మాలాగే చేస్తాను నేను. తర్వాత మిల్ మేకర్ అనమాట, ఇవి సోయా చంక్స్ అనమాట, చపాతీలోకి చాలా బాగుంటాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఈ మధ్యకాలంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బా వాడుతున్నాను. ఇంకా తర్వాత పసుపు అండి, మనకు రెగ్యులర్గా పసుపుతోనే కదా వంట చేసేది, పసుపు అయిపోతే పసుపు కూడా తెమ్మని చెప్పిన. ఇంకా తర్వాత పల్లీలండి, ఇంకా రోజు డైలీ ఇంట్లో ఉంటుందన్నమాట చట్నీ చేయాలి నేను, ఎందుకంటే ఇడ్లీ దోశ చేస్తా కదా. సో వాటిలోకి పల్లి, ఇంకా మినపప్పు, ఇంకా మినపప్పు కంపల్సరీ, ఇడ్లీ రవ్వ కంపల్సరీ, అలాగే పల్లీలు పుట్నాలు కంపల్సరీ. వీటితోనే అనమాట ఇంకా మా పిల్లలు హ్యాపీగా తింటారు అంటే. తర్వాత షుగర్ అండి, షుగర్ కూడా కొద్దిగానే ఉంది, తీసుకురమ్మని చెప్పిన. ఇక షాప్కి పోయినప్పుడు అన్నీ చెప్పాలన్నట్టు, లేకపోతే మళ్ళీ తలనొప్పి నాకే కదా. సో ఫైనల్గా పెసరపప్పు కూడా తీసుకొని వచ్చిండు. ఇంకా పారాషూట్ ఆయిల్ అనమాట. ఇది మెయిన్గా మా కన్నిగాడి కోసము, వాడికి రోజు పెడతా తలకి, మా పిల్లలకు కూడా పెడతా అనుకోండి. తర్వాత మేము రెగ్యులర్గా వాడే సోప్ అండి మైసూర్ శాండల్. చాలా అంటే చాలా బాగుంటుంది సోప్ అయితే, చాలా స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా తర్వాత జీలకర్ర అనమాట, ఇది కూడా ఒక పావు కిలో తీసుకొని వచ్చినారు. ఇందులో ఒక షాకింగ్ న్యూస్ ఏంటి అంటే మా హస్బెండ్ ఫస్ట్ టైం అండి బట్టల సబ్బులు తీసుకొని వచ్చిండు. నేను ఎప్పుడు టెన్ రూపీస్వే కొనుక్కుంటాను నెక్స్ట్, కానీ ఈసారి సర్ఫ్ ఎక్సెల్ తీసుకొని వచ్చిండు. నేను చాలా అంటే చాలా షాక్ అయిపోయినా. అది కూడా ఎంత లావుగా ఉన్నదో, మా ఆయన అసలు తీసుకురాడు, సబ్బు వేస్ట్ చేస్తావని చెప్పేసి నేనైతే ఫుల్ షాక్ అయిపోయినా. తర్వాత మేము హెయిర్కి సన్సిల్క్ వాడతామండి, చాలా ఇయర్స్ నుంచి ఇదే వాడుతున్నాము. చాలా బాగుంటుంది సన్సిల్క్ అయితే, హెయిర్ కూడా మంచిగా ఉంటుంది, ఊడిపోదు. సో ఫైనల్గా సామాన్లు అయితే ఇవన్నీ అనమాట. చాలా తక్కువగా ఉన్నాయి అనుకోకండి, అయిపోయినాయి మాత్రమే చెప్పిన. సో మెయిన్ మెయిన్ అయితే చెప్పిన అవే తీసుకొని వచ్చిండు మా హస్బెండ్ అయితే. వీటికైనా డబ్బులు ఏం తక్కువ అవుతాయా, అన్నీ కలిపి రెండు వేలు అయినాయి అంట. అమ్మ అనిపించింది నాకైతే. మిడిల్ క్లాస్ వాళ్ళకి అంతే కదండి, డబ్బులు ఎక్కువ అయితే ఎట్లా ఎట్లా అని అనిపిస్తుంది ఎవరికైనా అంతే కదా. సో మెయిన్గా సామాన్లు అయితే ఇవన్నీ తీసుకొని వచ్చిండు. ఇంకా ఈ సామాన్లు అన్నీ డబ్బాలలో చదరాలా, మళ్ళా ఎక్కడిదక్కడ సర్దేసుకోవాలా, ఆ లోపు నా పరిస్థితి ఎట్లా ఉంటుందో ఏమో కానీ. ఇక స్నానం చేసుకున్న తర్వాత చెట్లకైతే నీళ్ళైతే పోసిన. మనీ ప్లాంట్ అండి ఇప్పుడిప్పుడే మంచిగా పెరుగుతుంది. తర్వాత ఇది కలబంద, వీటికి గుడ్లు పోసిన, అంటే గుడ్లు పుచ్చులు ఉంటాయి కదా అవి వేసిన అన్నట్టు మంచిగా పెరుగుతాయని. ఇంకా తులసి చెట్టు అండి, ఇవి విత్తనాలే పోసినా కానీ చెట్టు అయితే బాగా పెరుగుతుంది. ఆ తర్వాత మా ఇంటి పక్కనే తమలపాకు చెట్టు కూడా పెట్టుకున్నాను. టెన్ డేస్ బ్యాక్ తీసుకొచ్చిన, చిన్న చిన్నగా ఇప్పుడే ఆకులు వస్తున్నాయి, మంచిగా ఉంది నాకైతే. ఇంకా ఫైనల్గా అంత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కిచెన్ మంచిగా సాఫ్ చేసుకున్న తర్వాత గిన్నెలు అయితే అన్నీ కడిగేసుకున్నానండి. సో నా పని అంతా పూర్తి అయిపోయింది. నా పని మొత్తం కావడానికి నాకు దాదాపు టూ అయిందనమాట టైము. ఇంకా తర్వాత మా కడిగాడికి స్నానం చేపియాలి, ఉన్న బట్టలన్నీ సర్దేసుకోవాలి, తర్వాత గిన్నెలన్నీ సర్దుకోవాలి. ఇలా చేసుకుంటూ పోతే త్రీ అయిపోతుంది తర్వాత టైం అయితే. ఇంకా అప్పుడు హ్యాపీగా కూర్చొని నిమ్మలంగా అన్నం తింటా, కాసేపు పడుకుంటా. సో మొత్తానికైతే నా వీడియో వ్లాగ్ అయితే ఇలా ఉందన్నమాట. సో నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళను కాస్త సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye, thank you to all, bye bye.